బండ్ల గణేష్ అంటే ఒక శక్తి. పర్సనల్గా నాకు గణేష్ అన్నతోటి నాకున్న పరిచయం ముప్పై సంవత్సరాల పైనే, పై మాటే, ముప్పై రెండేళ్ళు. నాకు మొదటిసారి కలిసినప్పుడు కరెక్ట్గా వారం పది రోజుల్లోనే, ఒక వారం పది రోజుల్లోనే ఆర్టిస్ట్గా చేస్తున్నప్పుడు నాకు కమ్యూనికేషన్ లేదు. అంటే ఫోన్ కానీ, అప్పుడు ఫోన్ కూడా లేదు, పేజర్ ఉండేదన్నమాట. ఎవరన్నా ఫోన్ చేసి ఆర్టిస్ట్గా మాకు కావాలి అని చెప్పడానికి పేజర్ ఉండేది. నేను ఈ మాట ఇప్పుడే కాదు, చాలా సందర్భాల్లో చెప్పుకున్నా నేను అది. ఈ పరిశ్రమలో నాకు మొదటిసారిగా తనకు తెలిసిన ఒక మాట సాయాన్ని వాళ్ళు కోట్ల రూపాయలు సంపాదించుకునే స్టేజ్కి తీసుకెళ్ళగలిగాడు. ఇదంతా ఇదంతటి కారణం ఏంటంటే మనకు మనిషికి కావాల్సింది ఒక మంచి మనసు, ఒక మంచి సంకల్పం. వీడు బాగుండాలి, వీళ్ళు బాగుండాలి, నన్ను నమ్మి వచ్చారంటే వీళ్ళు నాకన్నా బాగుండాలి అనుకునే ఒక మనస్తత్వం బండ్ల గణేష్ అన్నది. అలాగే చంద్రబాబు గారి విషయంలో అసలు పార్టీలతో సంబంధం లేదు. గణేష్ అన్న అందరవాడు. స్వతహాగా తను కాంగ్రెస్ అభిమాని చెప్పి ముందు నుంచి ఆయన చెప్పాడు, అది మనందరం చూసాం. ఇప్పుడు చెప్తాడు, రేపు చెప్తాడు. మాట మార్చే రకం కూడా కాదు. ఒకవేళ తప్పు చేస్తే లేదు లేబ్బా పొరపాటు అయిపోయిందని చెప్పే రకం.
వెంకటేశ్వర స్వామి మొక్కు చెల్లించుకుంటున్న సంకల్ప యాత్ర ఇది. ఇది పాదయాత్ర. మా ఊరు షాద్నగర్ నుండి తిరుమల గడప దాకా, స్వామివారి పాదాల దాకా, మా షాద్నగర్ శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధి నుండి తిరుమల శ్రీ వెంకటేశ్వర పాదాల వరకు పాదయాత్ర చేయబోతున్నాం. ఈరోజు మొదలు పెడుతున్నాం. తొమ్మిది గంటల ఒక్క నిమిషానికి ఇక్కడ ప్రారంభమవుతుంది. దాదాపు ఇరవై రోజుల పాటు నడుచుకుంటూ వెళ్ళి స్వామివారి మొక్కు చెల్లించుకోవడం జరుగుతుంది. ఇది స్వామివారి మొక్కు చెల్లింపు యాత్ర. ఇది దయచేసి ఇది రాజకీయ యాత్ర కాదు, ఇది రాజకీయాలకు సంబంధం లేదు. ఏడుకొండల వాడికి మొక్కోవటం జరిగింది, ఆ మొక్కు తీర్చుకుంటున్నాను అంతే. Thank you.